Hi friends, welcome back to our channel Meena vlogs. ఈరోజు అయితే నేను రాగితోటి స్నాక్స్ ఐటమ్ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అంటే మనకి జలుబు అయినప్పుడు కానీ, ఇంట్లో ఏం లేనప్పుడు కానీ రాగి పిండి ఒక్కటి ఉందనుకోండి చాలు, ఇంకా వేరే ఐటమ్స్ ఏది వద్దు. చాలా ఈజీ రెసిపీ. చూస్తూ ఉండండి ఎలా చేస్తున్నాను ఏంటని. అసలు మాట్లాడడానికి కూడా కొంచెం కూడా ఓపిక లేదు అసలుకి. అంటే జనరల్గా వాయిస్ మాట్లాడుకుంటూ వీడియో చేద్దామనేసి అనుకున్నాను, బట్ అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఇంకా సో చాలా కోల్డ్ అయింది. బట్ ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో కర్రీ ఉంది, సో ఇంకా దాంట్లోకి రాగి అప్ప అయితే బాగుంటుంది, పల్లి చట్నీ, టమాటా చట్నీ ఏదైనా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా రాగి పిండిని అయితే నాకు జల్లడ ఎలా పచ్చనగా పప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 20 మినిట్స్ అట్లా నానబెట్టుకొని కలుపుకొని దాంట్లోకి ఇంకా దీంట్లోకి మీకు అల్లం ఉంటుంది కదండి, చిన్నగా అల్లము, ఎల్లిపాయలు సంథింగ్ ఇంకేవైనా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు ఉంటే కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, వేసుకోవచ్చు. బట్ కానీ నాకు ఇంట్లో ఏం లేవు. బట్ ఇంకా అప్పుడు ఆనియన్ అవే ఉన్నాయని చెప్పేసి వాటితో అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. జనరల్గా అట్లనైనా తినేయచ్చు. ఇంకా టేస్ట్ కోసం కావాలనుకుంటే ఇంకా దాంట్లోకి టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసేసేసి ఇంకా తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను. అంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే పెంక సారీ ఏమంటారు మీరు ఇంట్లో కడాయి మందం ఉందనుకోండి, సర్వప్ప అంటారు చూడండి తెలంగాణ స్టైల్లో, ఆ స్టైల్లో మనము బియ్య పిండితో కాకుండా రాగి పిండితో చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ విధంగా ముద్ద అయ్యేటట్టు ఈ విధంగా పిండిని కలుపుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, లేదంటే రావు. నేను కూడా చూపించడం కోసం చేస్తున్నాను, తెలిసిన రెసిపీ కాబట్టి మీకు అందరికి షేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా నేనైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగున్నాయి. ఇది చాలా పెద్దగా ఉంది దోశ పెంక్ అనమాట. ఇంకా ఇంట్లో కళాయి నాకు ఉంది, బట్ కానీ అది పైన ఉంది, ఇంకెవరిది ఇస్తుంది ఇప్పుడు అన్నట్టు, కొంచెమే పిండి కదా అన్నట్టు చేశాను. చిన్న చిన్నగా కావాలని చెప్పేసి మా పిల్లలు మమ్మీ చిన్నగా చేయి, చిన్నగా చేయి, చిన్నగా చేయి అని చెప్తే ఇంకా వాళ్ళ కోసం, పిల్లలకి ఎందుకోనండి చిన్నప్పుడు నేను కూడా అంతే, చిన్నగా చేయి మమ్మీ, చిన్నగా చేయి మమ్మీ అంటారు ఏదైనా సరే. ఇంకా వాళ్ళ కోసం చిన్నగా చేస్తున్నాను. ఫైనల్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా ఊతప్పలాగా అనిపిస్తూ రాగి పిండితో చేసుకున్నాను. కంపల్సరీ ప్రతి ఒక్కరికి స్నాక్స్ పర్పస్లో నచ్చితే చేస్తూనే ఉన్నాం, అయిపోతూనే ఉన్నాయండి. తీసుకొని పిల్లలు తింటూనే ఉన్నారు. పక్క నుంచి మా హస్బెండ్ సాయంత్రం చలికాలం కదా వేడి వేడిగా తినేస్తూనే ఉన్నారు. ఇందులోకైతే కర్రీ వచ్చేసి ఆ రోజు ఆలు కర్రీ చేశాను. ఆలు కర్రీ కూడా చాలా బాగుందని చెప్పారు మా హస్బెండ్. ఇంకా అట్లనే మార్నింగ్ చట్నీకి చేసిన టమాటా చట్నీ కూడా ఉండే, చూపిద్దాం అనుకున్నా బట్ మిస్ అయింది ఇంకా క్లిప్. సో ఇంకా చాలా బాగుంది. ఇంకా 3-3 చేశాను. ఇంకా లాస్ట్కి అయితే చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా కాల్చుకున్నాను. వీడియో కనుక మీకు అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, సర్వప్పలాగా ఉంటుంది. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. పైసలు లేకుండా అన్నీ ఎలా చేసుకోవాలి అన్నీ మీ మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. బాయ్.